కోసువారిపల్లి ఎంపీటీసీ సభ్యురాలైన
కోసువారిపల్లి ఎంపీటీసీ సభ్యురాలైన నేను తంబళ్లపల్లి మండల
నేను తంబళ్లపల్లి మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలిగా శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉంటానని, నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను.
ప్రజా పరిషత్ అధ్యక్షురాలుగా శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉంటానని, నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను.
కమిషన్ ఆదేశాల మేరకు పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నిర్వహించబడిన ప్రత్యేక సమావేశ కార్యక్రమ వివరములు. పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరపు ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టంలోని నూట నలభై తొమ్మిదవ పరిచ్ఛేదము, ఒకటవ ఉప పరిచ్ఛేదము, ఐదవ ఖండంలోని మరియు నూట యాభై మూడవ పరిచ్ఛేదంలోని ఒకటి మరియు ఐదవ ఉప పరిచ్ఛేదము మరియు ప్రభుత్వ ఉత్తర్వు సంఖ్య ముప్పై ఐదు ఎస్ఈసి బి వన్ ఇరవై ఇరవై ఐదు తేదీ నాలుగు పన్నెండు ఇరవై ఐదవ తేదీన రాష్ట్ర ఎన్నికల అధికారి వారి నోటిఫికేషన్ మరియు శ్రీయుత జిల్లా ఎన్నికల అధికారి వారి అధికారి మరియు జిల్లా కలెక్టర్ వారి endorsement R O C number E one three twenty eight twenty twenty one తేదీ ఐదు పన్నెండు ఇరవై ఇరవై ఐదులో నిర్దేశించబడిన ప్రకారము మండల పరిషత్తునకు అధ్యక్షుల ఎన్నిక కొరకు తంబళ్లపల్లి మండల పరిషత్ కార్యాలయంలో ఉదయం పది గంటల నుండి శ్రీ బి అమర్నాథ్ రెడ్డి ఆథరైజ్డ్ అధికారి ఆయన నా ఆధ్వర్యంలో ఎన్నికల నిర్వహణ కార్యక్రమం ఏర్పాటు చేయబడినది. సదరు కార్యక్రమం హాజరైన సభ్యులు మొత్తం పదకొండు మంది సభ్యుల్లో ఒక కుక్కరాజుపల్లి ఎంపీటీ సభ్యులు తప్ప అందరూ హాజరైనారు. మండల పరిషత్ అధ్యక్షుల ఎన్నికకు సంబంధించి సేమ్ ఉత్తర్వులు మన ఇంత ఇంత ముందు చెప్పినటువంటి ఉత్తర్వుల ప్రకారము పది మంది సభ్యులు హాజరైనారు. హాజరైన సభ్యుల సంఖ్య కోరం సరిపోయినందున మండల పరిషత్తులకు అధ్యక్షుని ఎన్నిక కార్యక్రమం చేపట్టబడినది. మండల పరిషత్ అధ్యక్షుల సభ్యులకు వివరించడమైంది. దిగువ పేర్కొనబడిన అభ్యర్థులు అధ్యక్షుని ఎన్నిక కొరకు ప్రతిపాదించబడినారు. చిటికి శ్యామలమ్మ గారు అధ్యక్షత ఎన్నిక ప్రతిపాదించబడినారు. అన్రిజర్వ్ కేటగిరీ కింద ప్రతిపాదించిన సభ్యులు సి హరిత సి హరిత మరియు బలపరిచిన సభ్యులు వి రెడ్డి మహేష్ గారు. మనకు పైన పేర్కొన్న సభ్యుల్లో వైఎస్ఆర్ పార్టీ తరఫున ఒకరే నామినేషన్ బీఫామ్ వచ్చింది కాబట్టి, ఒకరే మనకు నామినేషన్ వచ్చింది కాబట్టి చిటికి శ్యామలమ్మ గారిని యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ ఇస్తూ అధ్యక్షునిగా మండల పరిషత్ అధ్యక్షురాలిగా ధృవీకరించడమైనది.
ధృవీకరించబడింది. ఎన్నికల అధికారి నోటిఫికేషన్ మరియు శ్రీయుత జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ వారి endorsement R O C number E one three two nine twenty twenty one తేదీ ఐదు పన్నెండు రెండు వేల ఇరవైలో జారీ చేయబడిన ఉత్తర్వులందరి నిబంధనలు అనుసరించి ఒకే అభ్యర్థి మాత్రమే ప్రతిపాదించబడినందున ఏకగ్రీవముగా ఎన్నికైనట్లు ప్రకటించబడింది. కాబట్టి చెంగి శ్యామలమ్మను యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ తరఫున మండల పరిషత్ అధ్యక్షురాలిగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఎన్నిక ధృవీకరించబడింది. శ్యామలమ్మ గారిని ఆ, వేదిక మీదకి రావాల్సిందిగా కోరమైంది. ఈ స్వామి మళ్ళీ మాట్లాడతాను మేడం. సార్ పేరు సార్ వస్తాడు. మీ దగ్గర పెట్టుకోండి.